Hello friends, welcome back to channel. Friends, J E E Mains two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేటివ్ వీడియో అన్నమాట ఇది. సో ఈ వీడియో కనుక మిస్ అవుతే మీరు డెఫినెట్గా అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అయిపోతారు. సో జేఈ రాసిన వాళ్ళకి అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఒకటి ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి అనేది ఒకటి ఉంది. సో ఇది మీకు తెలుసో లేదో నాకు తెలియదు. సో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయబోతున్నారో బోర్డ్ ఎగ్జామ్స్, సో వీళ్ళందరికీ వీళ్ళ యొక్క పేరెంట్స్ అందరికీ నేను చెప్పబోతుంది ఏంటంటే, జనవరి సీజన్లో ఇన్ కేస్ జేఈ మీరు కనుక బాగా రాక బాగా రాయకపోతే, పర్ఫార్మెన్స్ చేయకపోయి ఉంటే మీ పిల్లలు కనుక, సో వాళ్ళని ఏప్రిల్ సీజన్కి బాగా పర్ఫామ్ చేయమని చెప్పండి. ఎందుకు అని అంటే ఇక్కడ మనకి ఎన్ఐటి ఎన్ఐటి అనేది తాడేపల్లిగూడెంలో ఉందన్నమాట. సో మన ఏపీలోనే. ఇందులో కనుక మీకు Seat వస్తే మీ బయటకు వస్తే కనుక ప్యాకేజెస్ చాలా హెవీగా ఉంటుంది. సో లైఫ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఒకటి ఏంటి అంటే మనకి ట్రిపుల్ IT లాగా కాదు, ట్రిపుల్ ఐటీలో రెండే కోర్సెస్ ఉంటాయి. ఒకటి సిఎస్సి ఉన్ని సారీ ఒకటి సిఎస్సి ఉన్ని ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్ ఒకటి, అంటే రెండు కోర్సెస్ మాత్రమే ఉంటుంది ట్రిపుల్ ఐటీలో. బట్ ఎన్ఐటీకి వచ్చేసి చూసుకున్నట్టయితే కనుక ఇందులో సిఎస్సి ఉంటుంది, అండ్ ఈసీ ఉంటుంది, ట్రిపుల్ ఈ ఉంటుంది, మెకానికల్ ఉంటుంది, అండ్ కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇవన్నింటికి గాను నేను పర్సెంటేజ్ అనేది సెట్ చేసి పెట్టాను. సో ఎంత పర్సెంటేజ్ వస్తే మీకు ఇందులో Seat వస్తుంది అనేసి నేను కేటగిరీ వారిగా జనరల్ వాళ్ళకి, అందులో బాయ్స్ బాయ్స్కి ఎంత వస్తే Seat వస్తుంది, గర్ల్స్కి ఎంత వస్తే Seat వస్తుంది. ఇన్ కేస్ జనరల్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉందనుకోండి, ఇంకా బెనిఫిట్ అయితే పొందొచ్చు. అందులో మళ్ళీ బాయ్స్కి ఇంత కేటగిరీకి ఇంత ర్యాంక్కి వస్తుంది, ఇంత పర్సెంటేజ్కి Seat వస్తుంది, అండ్ గర్ల్స్కి ఇంత వస్తే ఇంత పర్సెంటేజ్కి Seat వస్తుంది. అండ్ బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, సో వీళ్ళందరికీ కేటగిరీ వారిగా బాయ్స్కి గర్ల్స్కి అని సెపరేట్ చేసి మరి నేను టేబులర్ ఫామ్లో అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. So let's discuss that. And before that, ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నేను తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్తో పాటు గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. కౌన్సిలింగ్ యొక్క ప్రతి పార్ట్, ప్రతి స్టెప్ నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుంటూ వెళ్తాను ఫర్దర్గా ఇన్ ఫ్యూచర్లో, ఓకేనా. సో ఇప్పటి నుంచే మనమైతే ఇదైతే మొదలు మొదలెడతాం. ఎందుకంటే వన్స్ మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత సో ఎటు వెళ్ళాలి, ఏ ఛానల్ వాళ్ళకి అప్రోచ్ అవ్వాలి తెలియదు. అటు ఇటు సతమతం అవుతూ మెంటర్షిప్ తీసుకుంటారు వేరే వాళ్ళ దగ్గర. అలా కూడా మీ యొక్క ర్యాంక్కి సరిగ్గా Seat రాలేకపోతే సంతృప్తి చెందరు. సో అందుకొరకే అట్లాంటిది ఏం లేకుండా నేనైతే డైరెక్ట్గా మన వీడియోస్ రూపంలో అయితే మీకైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఛాన్స్ చాయిస్ అయితే మీకు ఇస్తున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్తో మీరు ఏ కాలేజ్కి వెళ్తారు, ఇన్ కేస్ విఐటి వెల్లూరు ఉంది కదా, విఐటి యూనివర్సిటీ, అందులోకి వెళ్తారా, ఎన్ఐటికి వెళ్తారా, ట్రిపుల్ ఐటీకి వెళ్తారా, లేదంటే ఇంకా వేరే మనకి ఏపీ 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 ఎంసెట్ ద్వారా ఉన్నటువంటి ఆ యొక్క కాలేజెస్కి వెళ్తారా అనేది that's depends upon your choice అనమాట. బట్ నేనైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకొని నేను ఇక్కడైతే ఇచ్చాను N I T A P తాడేపల్లిగూడెం. So ఎంత పర్సెంటేజ్ వస్తే మీకు Seat వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకి మార్క్స్తో పని లేదు, మీకు పర్సెంటేజ్ ఎంత వస్తుందో ఆ యొక్క పర్సెంటేజ్ బట్టి మీకు Seat ఇస్తారు. పర్సెంటేజ్ అనేది ముఖ్యం, ఓకేనా. సో మార్క్స్ అనేది ఆటోమేటిక్గా మీకు మార్క్స్ మంచిగా వస్తే పర్సెంటేజ్ అనేది అక్కడికక్కడికి వస్తుంది, Seat వస్తుంది. సో మీరైతే ఇప్పుడు కనుక ఈ యొక్క జనవరి సీజన్లో మీరు మంచిగా పర్ఫామ్ చేయకపోయి ఉంటే ప్లీజ్ మీరైతే ఏప్రిల్ సీజన్కి అయితే మంచిగా తయారైతే అవ్వండి. నెక్స్ట్ అయితే మనం చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి ఇది first category and C S C branch అనమాట. E C E branch, triple E branch, mechanical branch, civil and ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ అని చెప్పేసి నేను ఇవైతే ఇచ్చాను ఇక్కడ. అండ్ ఇక్కడ ఫస్ట్ కాలంలో బాయ్స్కి అంటే జనరల్లో ఉన్నటువంటి ఇక్కడ నాకు ఇవ్వనికి రాలేదు, అందుకొరకు జనరల్ కేటగిరీలో బాయ్స్కి ఫస్ట్ అండ్ గర్ల్స్కి కింద ఇచ్చాను అనమాట. ఇవి గర్ల్స్కి అండ్ అన్ని కేటగిరీ కేటగిరీస్కి ఆ యొక్క కేటగిరీ నేమ్ ఇక్కడ ఇచ్చాను మిడిల్లో, అది మళ్ళీ హైలైట్ అయితే చేశాను. అండ్ పైన బాయ్స్ అండ్ కింద గర్ల్స్ అని చెప్పేసి సెపరేట్గా ఇచ్చాను. సో మీరు ఇక్కడ చూసుకోండి, ఓకేనా, don't confuse. నేను ముందే అన్ని హెడ్లైన్స్ చెప్పేసిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అవి చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, జనరల్ కేటగిరీలో మీరు కనుక చూస్తే బాయ్స్కి వచ్చేసి ninety nine point one పర్సెంట్లో వస్తే సిఎస్సిలో Seat వస్తుంది. అండ్ గర్ల్స్కి వచ్చేసి నైంటీ ఎయిట్ పాయింట్ జీరో వస్తే సిఎస్సి బ్రాంచ్లో Seat వస్తుంది. సో ఇలా ఎందుకు అని అంటే మనకి ఇంకే మీరు చూస్తే కనుక ఏపీలో అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు, అమ్మాయిలు ఎక్కువగా పర్ఫామ్ చేస్తున్నారు. సో జేఈలో అయినా నీట్లో అయినా దేంట్లోనైనా, ఓకేనా. సో అందుకొరకి మనకి బాయ్స్కి ఎంత అయినా ఎక్కువనే ఉంటుంది, కానీ సో అంతగా తగ్గలేదు అనమాట గర్ల్స్కి. వేరే దగ్గర చూస్తే కనుక గర్ల్స్కి ఇంతగా ఉండదు, కొంచెం తగ్గే ఉంటుంది. కాకపోతే ఇక్కడ సేమ్గా ఉంటుంది, ఓకేనా. సో ఇంత ఇది సిఎస్సి బ్రాంచ్కి వచ్చేసి ninety nine point one for boys and గర్ల్స్కి ninety eight point zero in general category. And ఈసీఈకి కనుక చూస్తే ninety eight point two five for for బాయ్స్కి, ninety eight point one five for గర్ల్స్కి. అండ్ ట్రిపుల్ ఈ బ్రాంచ్లో కనుక చూస్తే బాయ్స్కి వచ్చేసి ninety seven point two five and గర్ల్స్కి వచ్చేసి ninety seven point five five. మెకానికల్లో కనుక చూస్తే బాయ్స్కి వచ్చేసి ninety seven in general category, ఇది మొత్తం జనరల్ కేటగిరీ వాళ్ళకి అనమాట. అండ్ గర్ల్స్కి వచ్చేసి నైంటీ సిక్స్. సివిల్లో చూసుకున్నట్టయితే ninety five for boys and ninety four for girls. Chemical ఇంజనీరింగ్లో కనుక చూస్తే ninety six point five for boys and ninety six for girls. And E W S certificate ఉంటే జనరల్ కేటగిరీ మన ఓసీ వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు కనుక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే ఇప్పుడు తీసేసుకోండి, ఎందుకంటే దీనివల్ల చాలా బెనిఫిట్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరు వ్యత్యాసం ఇక్కడ చూసుకోండి. సో పైన ఉన్నదానికి కింద ఉన్నదానికి కనుక చూసుకోండి మీరు డిఫరెన్స్. సో ఇక్కడ నైంటీ నైన్ పాయింట్ వన్ వస్తే బాయ్స్కి జనరల్ కేటగిరీ ఉన్న వాళ్ళకి సిఎస్సిలో Seat వచ్చింది. అదే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే సేమ్ అదే బాయ్స్కి అదే జనరల్ వాళ్ళకి ninety eight point one five వచ్చిన Seat వస్తే వచ్చింది. అంటే వన్ పర్సెంటైల్కి కనుక చూస్తే వన్ పర్సెంటైల్ డిఫరెంట్ ఉంది. వన్ పర్సెంటైల్ అంటే మార్క్స్ ఎంతగానో డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. అందుకొరకు ప్లీజ్ మీరు కనుక ఇంకా లేకపోతే మీరైతే తయారు చేయించుకొని పెట్టుకోండి, it's very benefit beneficial to us, ఓకేనా. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి కనుక చూస్తే సిఎస్సి బ్రాంచ్లో బాయ్స్కి వచ్చేసి ninety eight point one five గర్ల్స్కి వచ్చేసి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్. అదే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఈసీఈ బ్రాంచ్లో కనుక చూస్తే బాయ్స్కి వచ్చేసి నైంటీ ఎయిట్, గర్ల్స్కి వచ్చేసి ninety seven point two five. Triple E ninety seven point five four boys, ninety seven point one five four girls. Mechanical ninety seven point two five four boys, ninety seven point zero five four girls. Civil ninety six for boys, ninety five for girls. Chemical engineering ninety six for boys, ninety five percentile for girls in E W S category. Next వచ్చేసి ఓబీసీలో కనుక చూసుకున్నట్టయితే సిఎస్సి బ్రాంచ్లో బాయ్స్కి వచ్చేసి నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ రావాలి, గర్ల్స్కి వచ్చేసి ninety eight point two five. ఈసీఈలో కనుక చూస్తే ninety eight point two five for boys, ninety eight point one five for girls. Triple ఈలో చూసుకున్నట్టయితే ninety eight point zero four boys, ninety seven point nine వచ్చేసి గర్ల్స్కి అనమాట. మెకానికల్లో ninety seven point zero for boys, ninety six point nine for girls. సివిల్లో కనుక చూస్తే ninety six point five four boys, ninety six for girls. Chemical ఇంజనీరింగ్లో కనుక చూస్తే ఫోర్ బాయ్స్కి వచ్చేసి ninety six point five for boys, ninety six వచ్చేసి ఫర్ గర్ల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీలో కనుక చూసుకున్నట్టయితే మనకి సిఎస్సి బ్రాంచ్లో కనుక చూస్తే ఫర్ బాయ్స్కి వచ్చేసి ninety seven point five for boys, గర్ల్స్కి వచ్చేసి ninety seven point one five for girls అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈసీఈలో కనుక చూస్తే ninety seven point two four two for boys, ninety seven point zero five for girls. And next వచ్చేసి ట్రిపుల్ ఈలో కనుక చూస్తే ninety seven point one five for boys, ninety seven point zero five zero four girls. And next వచ్చేసి మెకానికల్లో కనుక చూస్తే ninety six point five point seven four boys, ninety six point five four girls. And next వచ్చేసి సివిల్లో కనుక చూస్తే ninety six point zero four boys, ninety five five ninety five point five వచ్చేసి ఫర్ గర్ల్స్. అండ్ కెమికల్ ఇంజనీరింగ్లో కనుక చూస్తే నైంటీ సిక్స్ ఫోర్ వచ్చేసి బాయ్స్కి, ninety five point five four girls. ఇది ఎస్సీ కేటగిరీ వాళ్ళకి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎస్టీ కేటగిరీలో బాయ్స్కి వచ్చేసి సిఎస్సి బ్రాంచ్లో ninety seven point two five four boys, ninety seven point zero five four girls. And next ఈసీఈలో కనుక చూస్తే ninety seven point two four boys, ninety seven point zero four girls. And next triple ఈలో కనుక చూస్తే ninety seven point one five four boys, ninety six point nine five four girls. And next మెకానికల్లో కనుక చూస్తే ninety seven point zero four boys, ninety six point seven five four girls. And next వచ్చేసి సివిల్లో కనుక చూస్తే ninety six point nine five four boys, ninety six point one five four girls. And next chemical ఇంజనీరింగ్లో కనుక చూస్తే ninety seven point one five four boys, ninety six point two five four girls అనమాట. సో ఇంత పర్సెంటేజ్ వచ్చింది అనుకోండి, డెఫినెట్గా మీకు Seat వస్తుంది. బట్ అన్న ఇంత తక్కువ పర్సెంటేజ్ వస్తే మాకు ఎలా Seat వస్తుంది అని మీరు అనుకోవచ్చు. ఇది ఎలా అంటే మనకి ఇప్పుడు మన ఏపీలో ఏపీలోనే లోకల్లో ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ వచ్చేసి మనకి కేటాయిస్తారు. సో మనకైతే హెచ్ఎస్ అంటే home state quota and O S other state quota అని ఉంటుంది కదా. హోమ్ స్టేట్ కోటా అంటే మన మన ఏపీలోనే ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ వచ్చేసి మనతో ఫిల్ చేస్తారు మన స్టూడెంట్స్తో. అదర్ స్టేట్స్ అంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు కావచ్చు, బెంగళూరు వాళ్ళు కావచ్చు, అంటే కర్ణాటక వాళ్ళు కావచ్చు, తమిళనాడు వాళ్ళు కావచ్చు, కేరళ వాళ్ళు కావచ్చు, నార్త్ వాళ్ళు కావచ్చు, ఎవరితో అయినా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ వచ్చేసి వాళ్ళతో ఫిల్ చేస్తారనమాట.
ఇంకొకటి ఏంటంటే హోమ్ స్టేట్ కోటాతో ఫిల్ చేస్తారు కదా, మళ్ళీ మనకి ఇక్కడ ఎన్ఐటీలో వస్తే ఏంటి అంటే మీకు మొత్తం ఫుల్ ఫ్రీ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే అది అంతే, మనకి ఇందులో కనుక మీకు వస్తే హోమ్ స్టేట్ కోటా ద్వారా వచ్చింది కాబట్టి మనకైతే ఫ్రీ అయితే ఉంటుంది. సో ఓకేనా, ఇది ఈ యొక్క బెనిఫిట్స్ అన్ని మీరు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేనైతే వీడియో అయితే చేశాను. సో వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే.